టీడీపీ కార్యాలయం నందు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, విజయవాడలో వర్షాల కారణంగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు రాత్రి పగలని తేడా లేకుండా వారితోనే ఉంటూ ఎంతో కష్టపడుతుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని అన్నారు. నువ్వు హెలికాప్టర్ లోనే తిరగటం కాదని ప్రజల్లోకి వచ్చి చూస్తే కదా తెలిసేది అంటూ ఆయన మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు గురించి కానీ మంత్రి నారాయణ గురించి కానీ విమర్శిస్తే నీకు తగిన బుద్ధి చెప్తామని ఆయన అన్నారు.
రాష్ట్రంలో వరద బీభత్సంతో విజయవాడ పరిసర ప్రాంతాలు గందరగోళం అయిపోయి ప్రజాజీవనం స్తంభించిపోతే 2 రోజులు ముందే తుఫాన్ హెచ్చరికతో చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల ఇసుక బస్తాలు వేసి 400 మంది కూలీల చేత పనిచేయించి కొన్ని లంక గ్రామాలు మునిగిపోకుండా కాపాడిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు. ఒరే టూరిస్ట్ జగన్, నీకు కృష్ణానదికి మరి బుడమేరు వాక్కి నీకు తేడా తెలీదు. నీకు అసలు ఇరిగేషన్ మీద అవగాహనే లేదు. నీ బతుకే పబ్జీ గేమ్ ఆడుకునే బతుకు. ఇంట్లో నుంచి ఏ రోజు బయటికి రాలేదు. అసలు బుడమేరు వాగు ఎక్కడుంది, కృష్ణానది ఎక్కడుంది? చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని బుడమేరు వాగు గేట్లు ఎత్తేశారు, అందువల్లే విజయవాడలోకి నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పినటువంటి పనికి మారిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ లెవెన్ రెడ్డి, అంటే జగన్ రెడ్డి, ఈ మాజీ ముఖ్యమంత్రి. చేతగాని దద్దమ్మ నువ్వు ఏ రోజు బయటకు వచ్చావు? అసలు బుడమేరు వాగు నువ్వు చూసుంటావా? అక్కడ దోచుకుంది ఎవరు? అవినాష్, ఇంకొక ఎమ్మెల్యే. వందల కోట్ల ఇసుక అమ్మేశారు. అంతా చదును చేసి బుడమేరు వాగు దగ్గర లేఅవుట్లు వేసి వందల కోట్లు దండుకొని నీకు నీ భార్య భారతికి అందజేసింది వాస్తవం కాదా? అసలు నేను చెప్పే చేతగాని దద్దమ్మా, ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్, ఇక్కడ కరకట్ట, ఇక్కడ బుడమేరు వాగు ఉంది. దాదాపు 100 కిలోమీటర్ 200 కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది. చూడండి, బాగా చూడండి. ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్ కరకట్ట. ఎంత దూరం ఉందో చూడండి. చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి బుడమేరు వాగు గేట్లు ఎత్తబట్టే, చంద్రబాబుని మునక్కుండా ఉండబట్టే దానికోసంగా బుడమేరు వాగు ఎత్తారు. చేతగాని దద్దమ్మా, అసలు బుడమేరుకి అసలు గేట్లు ఉన్నాయా? అసలు నీకు అవగాహన ఉందా? నీకు తెలుసా అని అడుగుతున్నా. దాదాపు 11,23,000 క్యూసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి. ఒకవేళ వస్తే బుడమేరుకి 35,000 క్యూసెక్కులు మాత్రమే. అంచనాల ప్రకారం 11,000 చిల్లర క్యూసెక్కులు ఒక్క టీఎంసీ, 3 టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే, చిన్నపిల్లాడు ఇది పోసినట్టే. దానికి ఏదో నువ్వు 100 కిలోమీటర్లు ఉంటే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసకి ఇంకా సహాయం చేయాల్సింది పోయి నీ ఆలోచనలు లేవు. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, నువ్వేమిటో చెప్పు, నువ్వు ఈ వరదకి ఏమిస్తావో చెప్పు. అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు, మంత్రులు సరిగ్గా చేయట్లేదు, ఏం చేయాలరా? ఏం చేయాలి? నీలాగా మొత్తం ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్లు పిచ్చినావు అనుకున్నావు. నువ్వు ఒక శాడిస్ట్వి, చేతగాని దద్దమ్మ నువ్వు. నువ్వు కూడా చంద్రబాబు నివసిస్తావా? 74 సంవత్సరాల్లో 14 సంవత్సరాల యువకుడులాగా బోట్లో వెళ్ళి రాత్రి 2 గంటలకు కూడా బోట్లో తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి, జేసీబీ మీద తిరిగి, ట్రాక్టర్లో తిరిగి, నడువులో నీళ్ళలో నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఓ చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి, విమర్శించేది కాదు. నీ బతుక్కి ఉదువు తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు, ఒక్క రూపాయి ఈరోజు తీరా. 3.5 కోట్లు పప్పులు కోడి గుడ్లు తినేసావు నీ బతుక్కి. మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు, ఇస్తావా నమ్మకం లేదు. అంతా అబద్ధాల ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, అయోమయ ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి. మా నాయకుడు విమర్శిస్తావా? ఈరోజు ఆహార పొట్లాలు అందిస్తున్నారు. మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు. నెల్లూరు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెచ్చిస్తున్నారు. అలా మా మంత్రులు పనిచేస్తున్నారు.
ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మా. అంతేగాని మరి బుడమేరు వాగు ఎక్కడా, మరి సిబిఎన్ హౌస్ ఎక్కడా, మరి చూస్తే రాజధాని అమరావతి మునిగిపోతుంది. మరి కళ్యాణ్ దద్దమ్మ లెవెన్ రెడ్డి, అమరావతిలో చుక్క నీళ్లు లేవు, హైకోర్టు దగ్గర అర చుక్క నీళ్లు లేదు. ఇది తెలుసుకోరా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. నెల్లూరు నుంచి ఎక్కడా దండకుండా మేము కూడా మా సంపాదనలో, మా బాబుకు వచ్చే జీతంలో 5 లక్షల రూపాయలు పైన మేము కూడా విరాళం ఇవ్వబోతున్నాం చంద్రబాబు. 5 లక్షల పైన ఎంత అనేది మా బాబుతో మాట్లాడి చెప్తాను, మా ఇంట్లో మాట్లాడి చెప్తాను. మా సొంతంగానే ఎక్కడ దండకుండా ఎవరిని అడగకుండా 5 లక్షల పైన ఇవ్వబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క మానవుడు మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన సమయం ఇది. ఇది విమర్శలు తావు కాదు. మీరు విమర్శించారు కాబట్టి మేము జవాబు చెప్తున్నాం. గుర్తుపెట్టుకోలేమంటే ఇంకా నేను రాళ్లతో కొట్టే సమయం వచ్చేసింది. పిచ్చోని రాళ్ళతో ఎలా తరుముకుంటారో నిన్ను అలా తరుముకోబోతున్నానని చెప్పి హెచ్చరిస్తున్నా. అమ్మా సిరిసిరమ్మవ్వా, అందరూ వాయించమ్మవ్వా, జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త లేకుంటే నీ ఒళ్ళు తాట్లు తీసి పగల కొడతారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.